Delhi liqour scam కేసులో brs mlc kavitha judicial remand ను ట్రయల్ కోర్టు పొడిగించింది. జూలై పద్దెనిమిది వరకు పొడిగిస్తూ కోర్టు నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ మద్యం విధానంలో మనీ లాండరింగ్ కు పాల్పడ్డారని సిబిఐ ఏప్రిల్ పదకొండున ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో కవితపై విధించిన జ్యుడిషియల్ remand ఈ రోజుతో ముగిసింది. దీంతో కవితను తిహార్ జైలు అధికారులు వర్చువల్ గా ట్రయల్ కోర్టు ముందు హాజరుపరిచారు. ఇక ఈ కేసులో సిబిఐ కవితపై ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. దీనిపై విచారణ జరిపిన Rouse Avenue trial court judicial కస్టడీని మరోసారి పెంచింది. జూలై పద్దెనిమిది వరకు remand విధిస్తూ ట్రయల్ కోర్టు తీర్పునిచ్చింది. కాగా ఇప్పటికే లిక్కర్ పాలసీ ఈడీ కేసులో కవితను జూలై ఇరవై ఐదు వరకు జ్యుడిషియల్ remand పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు ప్రకటించింది. delhi liqour scam కేసులో brs mlc kavitha judicial remand ను ట్రయల్ కోర్టు పొడిగించింది. జూలై పద్దెనిమిది వరకు పొడిగిస్తూ కోర్టు నిర్ణయం తీసుకుంది. ఇక ఢిల్లీ మద్యం విధానంలో మనీ లాండరింగ్ కు పాల్పడ్డారని సిబిఐ ఏప్రిల్ పదకొండున ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా crime bureau chief Innareddy phone in ద్వారా అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి.
సంజన, ప్రస్తుతం ఢిల్లీ liqour scam లో జ్యుడిషియల్ remand లో ఉన్న కవిత అంటే ఏసీబీ కోర్టులో కావచ్చు, ఢిల్లీ హైకోర్టులో కూడా ఆమె రకరకాలుగా బెయిల్ కోసం ప్రయత్నం చేసిన నేపథ్యం చూస్తా ఉన్నాం. ప్రస్తుతం అయితే మాత్రం కేసు చాలా కీలక దశలో ఉన్న నేపథ్యంలో, తర్వాత అలాగనే ఇంకా ఆ చాలా చాలా విషయాల మీద సాక్ష్యాలు సాక్ష్యాలు సేకరించాల్సిన విషయంలో కావచ్చు, అలాగనే గతంలో ఆమె కొన్ని విషయాల్లో అంటే మొబైల్ ఇచ్చినప్పుడు సాక్షులు తారుమారు చేసే ప్రయత్నం, మొబైల్లో డేటా డిలీట్ చేయడం, తర్వాత అక్రూరంగా మారిన వ్యక్తులను కూడా భయభ్రాంతికి గురి చేయటం అన్న నేపథ్యంగా. సో ఓవరాల్ చూస్తే ఆ బెయిల్ బెయిల్ ఇస్తే ఇలాంటి పరిస్థితుల్లో కష్టమవుతుందని చెప్తున్న గతంలో వాదించిన నేపథ్యంలో ప్రస్తుతం మాత్రం మరోసారి ఆమె జ్యుడిషియల్ remand జూలై పద్దెనిమిది తారీఖు వరకు పొడిగించడం జరుగుతా ఉంది. మరి ఆ ఇక బయటకు వచ్చే అవకాశం లేదా అని చెప్పానంటే మరి ఇప్పట్లో దాదాపుగా బయటికి రాకపోవచ్చు అని చెప్పని కూడా తెలుస్తా ఉంది. ఏదైనప్పటికీ ఢిల్లీ liqour scam లో త్వరలో చాలా కొన్ని కీలకమైన అంశాలు బయటపెట్టే అవకాశం ఉంది. ఆ మీరు చెప్పినట్టుగానే మనీ లాండరింగ్ కూడా జరిగిన నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దీనికి సంబంధించిన సాక్ష్యాలను ప్రొడ్యూస్ చేసే నేపథ్యం కూడా ఉన్న నేపథ్యంలో, అలాగనే ఒకవైపున సిబిఐ, మరోవైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రెండు ఏజెన్సీలు కూడా చాలా కీలకంగా వ్యవహరించిన కవిత పాలసీ మేకింగ్ వ్యవహారం కావచ్చు, తర్వాత ఆ దీంట్లో ఆప్ దగ్గర నుంచి ఆప్ సంబంధించిన లంచం ఇవ్వడానికి సంబంధించి కావచ్చు, తర్వాత సౌత్ సదరన్ గ్రూప్ లో క్రియేట్ చేసి వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడం కావచ్చు, అంతా కూడా మొత్తం కవిత కీ రోల్ పోషించింది కాబట్టి ఆమెకు బెయిల్ వద్దని చెప్పి అబ్జెక్షన్ చేసి వచ్చారు. ప్రస్తుతం అయితే మాత్రం మరోసారి ఆమె జ్యుడిషియల్ remand ను జూలై పద్దెనిమిది వరకు పొడిగించడం జరిగింది. సంజన.
Right, thank you for the updates Innareddy.